omshanti. నమస్తే. మనం మంచి ఆలోచనలు ఎలా చేయాలి, మన యొక్క జీవితాన్ని ఎలా నడిపించాలి అనేటువంటి విషయాల గురించి మీరు ఎప్పుడూ తెలుసుకుంటూనే ఉన్నారు కదా. మరి ఎలాంటి ఆలోచనలతో లేవాలి, ఉదయం యొక్క ఎర్లీ మార్నింగ్ రొటీన్ ఎలా ఉండాలి అనేటువంటిది మనం చాలాసార్లు తెలుసుకోవడం జరిగింది. మరి ఉదయం ఎలా మొదలు పెట్టాలి అని అనుకున్నాము అని అంటే చాలా పీస్ఫుల్గా, చాలా హ్యాపీగా, జాయ్ఫుల్గా మొదలు పెట్టాలి. మరి ఉదయం అలా మొదలు పెట్టాలి అని అంటే దానికి ఎక్కడి నుంచి పునాది పడుతుంది అని అంటే రాత్రి పడుకునేటువంటి సమయంలో. పడుకునేటువంటి సమయంలో మనం ఎలాంటి ఆలోచనలతో పడుకుంటామో అలాగే ఉదయం జరుగుతుంది. అందుకనే the last thought of the day will lead to the first thought of the morning అని అంటారనమాట. అంటే రాత్రి ఎలాంటి ఆలోచనలో ఉదయం అలాంటి ఆలోచనలతోనే లేస్తాము. ఎప్పుడైనా మీరు ఆలోచించండి, ఏదైనా ఉదయము చాలా ఆహ్లాదంగా, చాలా జాయ్ఫుల్గా, చాలా స్పోర్టివ్గా, ప్రోయాక్టివ్గా లేచినటువంటి రోజులు గుర్తున్నాయా? కొన్ని రోజులు మీరు ఎంతైనా పడుకోండి, రాత్రంతా పడుకున్నారు, లేదు ఏ పనులు లేవు, అయినా ఉదయం లేవంగానే చాలా కష్టంగా ఏదో కోల్పోయినట్టు, ఏదో బాధతో నొప్పితో ఉన్నట్టు ఉదయం లేస్తాము. దానికన్నిటికీ ఆధారం ఏంటి? యాక్చువల్లీ నిద్ర ఒకటే మనకు విశ్రాంతిని ఇవ్వట్లేదు, కానీ నిద్రతో పాటు రాత్రి ఎలాంటి ఆలోచనలు చేస్తూ నిద్రలోకి జారుకున్నాను అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయము. రాత్రి పడుకునేటువంటి సమయంలో నా ఆలోచనలు ఎలా ఉన్నాయి, నేను వేటిని వింటున్నాను, వేటిని చదువుతున్నాను, వేటిని మాట్లాడుతున్నాను, లేదు దేన్ని చూస్తున్నాను, దాని ఆధారంగా నా యొక్క రేపు ఆధారపడి ఉంటుంది. మరి ఒకసారి గుర్తు చేసుకోండి, రాత్రి పడుకునేప్పుడు ఎలాంటి ఆలోచనలతో పడుకుంటున్నాము? ఇన్ జనరల్గా అందరూ అంటారు, సిస్టర్ రాత్రి మేము ఫలానా సీరియల్ చూసి పడుకున్నాము, లేదు ఒక సినిమా చూసాము, లేదు ఇంకేదో కాంటెంట్ కన్జంప్షన్తోనే పడుకుంటున్నాము. ఎందుకంటే మన చేతుల్లో బుల్లి పెట్టే ఉంది కదండి, ఏంటది? మొబైల్. స్క్రీన్స్ నుంచి దూరంగా ఉండాలి అని అనుకుంటున్నాం, టీవీ స్క్రీన్ నుంచి దూరంగా అయిపోయాము చాలాసార్లు. కానీ ప్రతి ఒక్కరూ వారి చేతుల్లో ఉన్నటువంటి మొబైల్లో పర్సనలైజ్డ్ ప్రోగ్రామ్స్, నాకు ఏదైతే ఇష్టమో, లేదు నేను ఏదైతే చూడాలనుకున్నానో వినాలనుకున్నానో దాంతో నా రోజుని కంప్లీట్ చేస్తూ ఉన్నాను.
మరి ఒక చిన్న ఉదాహరణతో దీన్ని అర్థం చేసుకుందామా ఎలా పనిచేస్తుందని. మీ దగ్గర కారు ఉంది, లేదు మీ దగ్గర టూ వీలర్ ఉంది. రాత్రి పడుకునేటువంటి సమయంలో దాన్ని పార్కింగ్ ప్లేస్లో పెట్టారు, మీ ఇంట్లో గరాజ్లో పెట్టారనుకోండి. కానీ పెడుతూ పెడుతూ ఇంజన్ ఆన్లో వదిలేసి పడుకున్నారు. ఉదయం లేచిన తర్వాత అది ఎక్కడికి వెళ్ళలేదు, అక్కడే ఉంది. కానీ ఇంజన్ వేడిగా ఉంటుందా చల్లగా ఉంటుందా? చల్లగా ఉంటుందా? మీరు అంటారు లేదు సిస్టర్, ఇంజన్ ఆన్లో ఉంది కాబట్టి రాత్రంతా ఆన్లో పెట్టినందుకు ఎక్కడికి వెళ్ళలేదు, కానీ వేడైపోయింది అని. ఎందుకంటే ఇంజన్ ఆన్లో ఉంది కాబట్టి. అలాగే మనస్సు అనేటువంటి మెషిన్, మనస్సు అనేటువంటి ఇంజన్ని ఎలా పెట్టాము? చాలాసార్లు రాత్రి పడుకునేప్పుడు ఆ ఇంజన్ని టర్న్ ఆన్ చేసే పెట్టేశాము, ఆన్ చేసే వదిలేసాము. మరి రాత్రంతా కూడా ఆ ఇంజన్ నడుస్తూనే ఉంది. ఎందుకు అనంటే ఎలాంటి ఫీడింగ్ ఇచ్చామో అలాంటి ఆలోచనలతోనే రాత్రంతా గడిచిపోయింది. పడుకునేటువంటి సమయంలో వయలెన్స్తో కూడినటువంటి సంఘటనలను చూసాము, లేదు ఒకరినొకరు ఏదో చాలా చెడుగా బిహేవ్ చేసుకునేటువంటివి, లేదు లస్ట్తో కూడుకున్నటువంటివి, టెంప్టేషన్తో ఉన్నటువంటివి, సస్పెన్స్తో కూడినటువంటివి, ఇలాంటివన్నీ చూస్తూ అదే ఫీడింగ్తో రాత్రి పడుకున్నాము. మరి ఉదయం లేచిన తర్వాత ఎలాంటి ఆలోచనలతో లేస్తాము? లేదు మన మానసిక స్థితి ఎలా ఉంటుంది? తప్పకుండా డ్రైన్ చేసే విధంగానే నా మానసిక స్థితి తయారవుతుంది. ఎందుకు అనంటే రాత్రంతా మనస్సు అనేటువంటి ఇంజన్ని ఆన్ చేసి వదిలేశాను. కాబట్టి ఏం చేయాలి? రాత్రి పడుకునేటువంటి సమయంలో అట్లీస్ట్ ఇప్పుడు సైన్స్ కూడా ఏమంటుంది అని అంటే, మన మొబైల్స్ నుంచి ఏదైతే రేస్ అనేటువంటివి వస్తున్నాయో, లేదు లైట్ అనేటువంటిది వస్తుందో, బ్లూ లైట్ ఎఫెక్ట్ అని అంటారు. అంటే ఆ లైట్ అనేటువంటిది మనకి ఏం సిగ్నల్ ఇస్తుంది అని అంటే, మెజారిటీ ఈరోజు పడుకునేటువంటి సమయంలో రాత్రిళ్ళు లైట్ ఆఫ్ చేసేసి అందరి చేతుల్లో వాళ్ళ వాళ్ళ మొబైల్స్ ఒకటి పనిచేస్తున్నాయి. ఆ లైట్ ఏదైతే ఉందో బ్లూ లైట్ అని అనడం జరుగుతుంది. ఆ లైట్ బ్రెయిన్కి ఏం సిగ్నల్ ఇస్తుంది? వాస్తవంగా నిద్ర ఎలా పోతున్నాము అని అంటే, సాయంత్రం కాగానే, అంటే చీకటి పడటం మొదలవ్వంగానే మెలటనిన్ అనేటువంటి ఒక హార్మోన్ అనేటువంటిది సెక్రేట్ అవ్వడం మొదలు పెడుతుంది మన బ్రెయిన్లో. అదేంటి? స్లీప్ ఇండ్యూసివ్ హార్మోన్, అంటే నిద్రపుచ్చేటువంటి ఒక గ్రంథి అది సెక్రేట్ అవుతుంది. కానీ ఎప్పుడైతే ఈ బ్లూ లైట్ అనేటువంటిది వెళ్తుందో రాత్రి మనకేం సందేశం దొరుకుతుంది అంటే, బ్రెయిన్కి ఏం సందేశం దొరుకుతుంది అంటే ఇంకా రాత్రి అవ్వలేదు. ఎందుకంటే లైట్ అనేటువంటిది చాలా బ్రైట్ లైట్ బ్రెయిన్కి టచ్ అవుతుంది. కాబట్టి అది నిద్రపోవాలి అనేటువంటి పరిస్థితి కూడా, అంటే నిద్రపోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోవడం జరుగుతుంది. అప్పుడు మెలటోనిన్ సెక్రేషన్ అనేటువంటిది లేదు, దాంతో నిద్ర కూడా సరిగ్గా పట్టడం లేదు. అందుకనే కాబట్టి మీరు పాతకాలంలో చూసుకుంటే మనకి మొబైల్స్ కానీ, ఫోన్స్ కానీ, లేదు మన టీవీస్ కానీ ఇవన్నీ లేనటువంటి సమయంలో మన జీవిత విధానము రాత్రి చాలా త్వరగా పడుకునేటువంటి వాళ్ళు భోజనం కూడా ఎప్పుడు చేసేవారు? సూర్యాస్తమయం అయ్యే ముందే చేసేసేటువంటి వాళ్ళు. లేదు సూర్యాస్తమయం కాగానే అంటే అరౌండ్ 6 o'clock 6 గంటలకి భోజనం అయిపోయేది. మరి రాత్రి ఏదో చేసేవారు, కొంచెం భగవత్ చింతన చేసేవారు, లేదు మాట్లాడటము, ఇంకేదో పనులు చేసి ఒక 2-2.5 గంటలు అంటే మ్యాక్సిమం 9 గంటల లోపల నిద్రపోయేటువంటి వాళ్ళు. మరి ఉదయము ఎలాంటి అలార్మ్స్ లేకుండానే ఉదయం ఉదయం చాలా చక్కగా మంచి ఆలోచనలతో ఉదయం లేచేటువంటి వాళ్ళు, వాళ్ళ రోజంతా కూడా చాలా బాగా ఉండేది. కానీ మనము ప్రకృతికి విరుద్ధంగా ఈరోజు మనం వెళ్తూ ఉన్నాము. అంటే ఏ సమయంలో అయితే పడుకోవాలో ఆ సమయానికి పడుకోవట్లేదు, ఏ సమయంలో తినాలో అప్పుడు తినటం లేదు, ఎప్పుడు లేవాలో అప్పుడు లేవటం లేదు. అంటే బాడీలో ఉన్నటువంటి బయలాజికల్ క్లాక్ ఏదైతే ఉందో అది ఎలా అయితే తయారైందో లేదో అదేమైతే చెప్తోందో దానికి విరుద్ధంగా వెళ్తూ ఉన్నాము. అందుకనే మన మనస్సు ఆరోగ్యంగా లేదు, మన శరీరం కూడా ఆరోగ్యంగా లేదు. కాబట్టి my dear friends, రాత్రి పడుకునేటువంటి సమయంలో కొన్ని బెడ్ టైమ్ ప్రోటోకాల్స్ ఫాలో అయినట్లయితే క్వాలిటీ స్లీప్ అనేటువంటిది ఉంటుంది. మరియు మీ స్లీప్లో చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా ఉదయం లేవడానికి ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఒకటైతే రాత్రి పడుకునేటువంటి సమయంలో బ్లూ లైట్ నుండి దూరంగా ఉండాలి కదా. అంటే అట్లీస్ట్ డాక్టర్స్, సైంటిస్ట్స్ ఏం చెప్తున్నారంటే 2 hours ముందు నుండి మొబైల్ వాడకూడదు అని. కానీ ఈరోజు మనం చాలా అడిక్టివ్గా చాలామంది వ్యవహరిస్తున్నారు మొబైల్కి. కాబట్టి అట్లీస్ట్ మనం ఒక హాఫ్ అన్ అవర్ లేదు 1 hour mobile నుండి దూరంగా మంచి బుక్స్ ఏవైనా చదువుతూ, మంచి ఆలోచనలు చేస్తూ, లేదు డీప్ బ్రీదింగ్ తీసుకుంటూ వదులుతూ, పడుకున్నామనుకోండి, మనస్సు అనేటువంటిది ప్రశాంతంగా అవుతుంది. రెండోది, పడుకునేటువంటి సమయంలో ఎలాంటి విషయాల్ని ఏవైతే చూశానో, లేదు విన్నానో, మాట్లాడానో వాటన్నిటి నుండి మనసుని ఖాళీ చేసుకొని ప్రశాంతంగా పడుకోవాలి. ఎలా అయితే చిన్నపిల్లలు తలగడ పైన తల పెట్టంగానే నిద్రపోతారు, వాళ్ళకి స్లీప్ ఇష్యూస్ ఉన్నాయా? లేదు ఇన్సోమ్నియా ఉందా? లేదు కదా. లేదు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటేనే నిద్ర వస్తుంది, అలా లేదు. ఎందుకని? నిద్రకి మన మనోస్థితికి రెండిటికి చాలా దగ్గర సంబంధం ఉంది. మన మానసిక స్థితి ప్రశాంతంగా ఉన్నట్లయితే నిద్ర కూడా చక్కగా వస్తుంది. కాబట్టి రెండో విషయము, పడుకునేటువంటి సమయంలో ఏవైతే చూసామో, విన్నామో, మాట్లాడామో వాటన్నిటి నుండి విత్డ్రా అయిపోయి, అంటే నన్ను నేను వాటన్నిటి నుండి దూరంగా చేసుకొని మానసికంగా డిస్కనెక్టెడ్గా అయ్యి మంచి ఆలోచనలతో పడుకోవాలి. మూడోది, ఎలా అయితే పిల్లలు ప్రశాంతంగా ఎలా పడుకుంటున్నారంటే వాళ్ళు నిశ్చింతగా ఉన్నారు. వాళ్ళకి ఏం గుర్తుంది, మా అమ్మ నాన్న ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, సో నేనేమి ఆలోచించవసరం లేదు, నేనేం చింత చేయక్కర్లేదు. సో నేను ఇక్కడ కూడా నేను ప్రశాంతంగా ఒక జ్యోతిర్బిందు స్వరూపంగా అయ్యి పరమాత్మ తల్లి తండ్రి నన్ను చూసుకుంటున్నారు కాబట్టి వారి ఒడిలో నేను ప్రశాంతంగా పడుకుంటున్నాను. సో ఏవైతే జరిగాయో వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి, అంటే మనసు నుండి తొలగించి, ఎక్కడైనా నాకు చెడు చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని నేను క్షమించాలి. లేదు నేను ఎవరికైనా చెడు చేశాను, ఏదైనా మాట్లాడాను, లేదు not good behaviour అలా చేశాను, అప్పుడు వాటన్నిటి నుండి కూడా నేను క్షమార్పణ తీసుకొని మనసులోనే అలాంటి ప్రకంపనాలతో పడుకున్నట్లయితే మనస్సు అనేటువంటిది ప్రశాంతంగా అయ్యి మీరు కొద్ది క్షణాలు పడుకున్నా, లేదు ఒక 5 అవర్స్ 6 అవర్స్ పడుకున్నా కానీ ఉదయము చాలా రిఫ్రెష్డ్గా లేవడానికి, ఉదయం చాలా ఆహ్లాదంగా లేవడానికి వీలవుతుందన్నమాట. కాబట్టి ఈరోజు రాత్రి నుండినే మనం ఇలాంటి ప్రోటోకాల్స్ని, ఇలాంటి నియమాలని మన జీవితంలో పాటించడానికి తప్పకుండా చేస్తారు కదా. ఈరోజు ఒక దృఢ సంకల్పాన్ని తీసుకోండి. ఈ విధంగా నేను పడుకునే ముందు నా మానసిక స్థితిని తయారు చేసుకుంటాను. సో that రేపు ఉదయం మీది చాలా ప్రొడక్టివ్గా, చాలా పీస్ఫుల్గా, చాలా హ్యాపీగా ఏదైనా చెయ్యాలి అనేటువంటి తపన, ఉత్సాహంతో మీ రోజు మొదలు పెట్టగలుగుతారు. ఓకేనా? Thank you. Om Shanti.